ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈ పునరుత్థాన దినాన ఇప్పటి వరకు మంచి వాక్యం విన్నాం. మరి ఈ అక్టోబర్ మొదటి మాసంలో ప్రభు యొక్క బల్ల కార్యక్రమం ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని మనం అందరం సేవించబోతున్నాం. దీనిగాను వాక్య భాగంలో నుండి యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడో వచనం చదువుదాం. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే గాని మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. జీవము గల తండ్రి నన్ను పంపెనని పంపెను గనుక నేను తండ్రి మూలంగా జీవించినట్లే నన్ను తినువాడును నా మూలంగా జీవించును. ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్లు కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయంగా మీతో చెప్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రేమైన సంగమా, ఈ రోజున ప్రపంచమంతా కూడా మరి పునరుత్థాన దినాన ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ అక్టోబర్ మాసంలో మొదటి వారంలో మనం యొక్క ప్రభు యొక్క ఆ బల్ల కార్యక్రమంలో ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని తాగడానికి సిద్ధపడి ఆయన సన్నిధికి వచ్చాం. ఇక్కడ బైబిల్లో యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవం గలవాడు. మనం ఆయన శరీరాన్ని తినాలి, ఆయన రక్తాన్ని తాగాలి. ఈ మాట యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు అక్కడున్న యూదులు అన్నారు, ఈయన తన శరీరమును ఏ విధంగా తిననీయగలడు, ఈయన రక్తాన్ని ఏ విధంగా తాగాలి అని ఆయన మాటలకు అభ్యంతరం కలగజేశారు. కానీ యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవం కలవాడు. మనం ఆయన శరీరాన్ని తినాలి, ఆయన రక్తాన్ని తాగాలి. ఎందుకు అంటే ఆయన అమూల్యమైన రక్తము మన ప్రతి పాపాన్ని అది శుద్ధి చేస్తుంది. మన శరీరంలో ప్రతి బలహీనత నుండి ఆయన పవిత్రమైన దేహము ఆయన శరీరంతో కలిసినప్పుడు ఆ దేహమంతా కూడా మనము దేవుని ఎదుట నిర్దోషులుగా నిలబెట్టడానికి ఆయన రక్తము, ఆయన శరీరం మనకు ఎంతగానో సహకరిస్తుంది. ఎందుకంటే ఆయన శరీరంలో ఎలాంటి పాపం లేదు. పాపులమై బలహీనత ఉన్న మనల్ని ఆయన పరిశుద్ధ శరీరం మనం తీసుకున్నప్పుడు మనలో ఉన్న బలహీనతలు, ప్రతి కల్మషము, ప్రతి పాపము కడగబడుతుంది. కాబట్టి మనం ఆయన రాజ్యములో నిలిచి ఉండాలంటే, ఆయన పరలోకంలో మనము తండ్రి ఎదుట నిర్దోషులుగా ఉండాలంటే ఆయన కుమారుని మనం అంగీకరించాలి. ఆయన జీవం మనలో ప్రవహించాలంటే, ఆయన జీవం మనలో ఉండాలంటే ఆయన మన సొంత రక్షణగా అంగీకరించాలి. రోమీయులకు రాసిన పత్రికలో అంటాడు, ఆయన కుమారుడని, యేసుక్రీస్తు వారు నా నిమిత్తం చనిపోయి సమాధి తిరిగి లేచినని నా హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకోవాలి. ఎవడైతే నోటితో ఒప్పుకుంటాడో వాడు మాత్రమే రక్షించబడతాడు. కాబట్టి కళ్ళు మూసుకుందాం. ఈ బలలో పాల్గొన్న మనందరం కూడా, అవును ప్రభువా, రెండు వేల సంవత్సరాల క్రితం అయా మా అందరి నిమిత్తము ఆ విలువైన కల్వరి సిలువలో నీ విలువైన రక్తాన్ని, నీ విలువైన దేహాన్ని మా అందరికీ ప్రతిగా బలి అర్పించావు ప్రభువా. తండ్రిని కోపాన్ని చల్లార్చడానికి తండ్రి మీరు బలి అయిపోయారు. నీ పరిశుద్ధమైన రక్తంతో మా ప్రతి అపరాధాన్ని, ప్రతి పొరపాట్లను మీరు కడిగినందుకు స్తోత్రం. ఇదిగో నీ శరీరంలో నీ రక్తంలో పాలిభాగస్తులు కావడానికి కృపణించినందుకు వందనాలు. ఇదిగో దీన్ని తీసుకున్న ప్రతి బిడ్డ జీవితాల్లో, మా అందరి జీవితాల్లో గొప్ప విడుదలను మీరు దయచేయండి. నీ రక్షణను మాకు అనుగ్రహించండి. మేము తండ్రి ఎదుట నిర్దోషులు నిలబడడానికి నీ కృపలో మా దేహాల్లో ఉన్న ప్రతి బలహీనత నుండి మమ్మల్ని పరిశుద్ధపరచండి. నీ అమూల్యమైన రక్తంలో ఉన్న కరుణను, దయను, కనికరాన్ని మాకు దయచేయండి. మాలో ఉన్న తండ్రి చెడునంతా కూడా శుద్ధి చేసి తండ్రి ఎదుట మమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టడానికి మీరు చిందించే అమూల్యమైన రక్తంతో మా హృదయాలను శుద్ధి చేయమని, నీకు సాక్షులను నిలబెట్టమని నజరేయుడు ప్రియరక్షకుడైన సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.